భారత్లో లవ్ జిహాద్ పేరు తరచూ వినపడుతుంటుంది. దీనివల్ల యువతుల జీవితాలు నాశనం అవుతున్నాయని కొన్ని వర్గాలు విమర్శలు చేస్తున్నాయి. ఈ విమర్శలకు అనుగుణంగా అక్కడక్కడ పెళ్లి పేరుతో అమ్మాయిల మతాలు మారుస్తున్న ఘటనలు చూస్తూ ఉన్నాం. ఈ లవ్ జిహాద్కు అడ్డుకట్ట వేయడానికి గతంలో ఉన్న చట్టాలను కఠినతరం చేస్తున్నారు. ఇందులో భాగంగానే ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం కీలక బిల్లు తీసుకొచ్చింది. అసెంబ్లీ ఆమోదం కూడా తెలిపింది. ఈ బిల్లు ద్వారా లవ్ జిహాద్కు అడ్డుకట్ట వేయాలని ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం భావిస్తోంది. లవ్ జిహాద్ వ్యతిరేక చట్టాన్ని ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం రెండు వేల ఇరవైలోనే తీసుకొచ్చింది. రెండు వేల ఇరవై ఒకటి నుంచి అమల్లోకి తీసుకొచ్చింది. అయినప్పటికీ అక్కడక్కడ పెళ్లి పేరుతో బలవంతపు మత మార్పిడులు జరుగుతుండడాన్ని ప్రభుత్వం గమనించింది. దాంతో వీటికి అడ్డుకట్ట వేయాలని రెండు వేల ఇరవై ఒకటి నుంచి అమలు చేస్తున్న చట్టంలో సవరణలు చేశారు. కొత్తగా సవరించిన చట్టాల కింద లవ్ జిహాద్కు పాల్పడే వారికి యావజ్జీవ శిక్షతో పాటు ఐదు లక్షల రూపాయల జరిమానా విధించే అవకాశాలు ఉన్నాయి. కొత్త లవ్ జిహాద్ చట్టం రెండు వేల ఇరవై నాలుగులో మోసపూరిత, బలవంతపు మత మార్పిడులకు సంబంధించి కఠినమైన నిబంధనలు ఉన్నాయి. ఎవరినైనా మతం మార్చాలనే ఉద్దేశంతో బెదిరించడం, దాడి చేయడం వంటివి చేస్తే తీవ్రమైన జరిమానాలు ఉంటాయి. ఈ నేరాలకు ఇప్పుడు ఇరవై సంవత్సరాల నుండి జీవిత ఖైదు విధించబడుతుంది. ఈ చట్టం కింద ఉన్న అన్ని నేరాలు ఇప్పుడు నాన్ బెయిలబుల్గా వర్గీకరించబడ్డాయి. సవరించిన చట్టం ప్రకారం మత మార్పిడికి సంబంధించిన కేసుల్లో ఎవరైనా ఎఫ్ఐఆర్ నమోదు చేయొచ్చు. గతంలో ఉన్న చట్టంలో తల్లిదండ్రులు, బాధితుల తోబుట్టువులు మాత్రమే ఎఫ్ఐఆర్ నమోదు చేయడానికి వీలుండేది.